ఆమదాలవలస సమీపంలో ఉన్నటువంటి గేదెలూరుపేట జంక్షన్లోని పెట్రోల్ బంక్ పక్కన సెకండ్ వైఫ్ పేరులో ఒక ప్రత్యేకత ఉంది. సెకండ్ వైఫ్ ఫ్యామిలీ రెస్టారెంట్ and dhaba అని చెప్తూనే కొత్తగా ఈరోజు ప్రారంభమైంది. మరి ఈ డాబా చాలా ఆహ్లాదకరమైన వాతావరణంలో, పచ్చని చెట్ల మధ్యన, పంట పొలాల మధ్యన చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలోని ఈ డాబాని అనేది ఇప్పుడు మనం చూస్తున్నాం. చాలా చక్కగా అంతా కూడా ఏర్పాటు చేసుకున్నారు. అయితే ఈ డాబా యొక్క ప్రత్యేకత ఏంటనేది డాబా ఓనర్ అయినటువంటి మణికంఠ గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ డాబాలో మీరు ప్రత్యేకంగా ఎటువంటి డిషెస్ అనేవి తయారు చేస్తున్నారు?
అంటే ఆమదాలవలసలో దాబాలు చాలానే ఉన్నాయి. కానీ ఏంటంటే ఇక్కడ మా స్పెషాలిటీ ఏంటంటే చుట్టుపక్కల మొత్తం పంట పొలాలు అవన్నీ ఉన్నాయి. సో మొత్తం చల్లగాలి, ఆహ్లాదకరంగా ఉంటుంది. దట్టు దాబాలు ఉన్నాయి కానీ కొన్ని స్పెషల్ డిషెస్ అనేవి ఆమదాలవలసలో ఎక్కడా కూడా చుట్టుపక్కల దొరకనివి కొన్ని స్టార్ట్ చేద్దామని చెప్పేసి అన్న ఆశతో ఇక్కడ స్టార్ట్ చేసాం. అండ్ ఈవెన్ వచ్చేసి చెఫ్ కూడా ఇక్కడ చాలా వెతికి మేము శ్రమపడి మంచి చెఫ్ని కూడా తీసుకొచ్చాం. ప్లస్ ఇంకా
మీ మరి ఇక్కడ చైనా సాల్ట్ అనేది కానీ అంతేకాకుండా రంగులు అనేవి ఇంత పూర్తిగా ఉపయోగించడం తెలుస్తుంది. మరి దానికి మీరేమంటారండి?
అదే అండి, అదే చెప్తున్నాను కదా, అందరికన్నా ప్రత్యేకంగా ఉండాలని చెప్పి స్టార్ట్ చేసాం.
మీ స్పెషల్ డిషెస్ ఏంటి సార్ ఇక్కడ?
ఇక్కడ మెయిన్ చిట్టి ముత్యాలు, నాటుకోడి పులావ్ ఉంది. అండ్ ఈవెన్ నాటుకోడి వెల్లుల్లి వేపుడు అన్నీ కొన్ని స్పెషల్ డిషెస్, నాటుకోడి రాగి సంకటి అలాంటివన్నీ కూడా ప్లాన్ చేస్తున్నాం మొత్తం అంతా కూడా. ఈవేళ ఓపెనింగ్ డే కాబట్టి ఈవేళ కొంచెం హడావిడి ఉంటుంది కాబట్టి రేపటి నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా డిషెస్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి.
అంతేకాకుండా ఇక్కడ మీరు తీసుకున్న చెఫ్ అనేది ప్రత్యేకత చెప్పలేదు సార్.
చెఫ్ అంటే ఇక్కడ ఇతను చాలా ఎక్స్పీరియన్స్డ్ అండి. ఎందుకంటే మొత్తం అంతా కూడా హైదరాబాద్లో చేశారు. అంటే తెలంగాణ సైడ్ డిషెస్ మొత్తం తెలుసు. తర్వాత మా గుంటూరులో చేశారు, మళ్ళీ ఈస్ట్ గోదావరి మొత్తం అన్నీ కూడా అతనికి టచ్ ఉన్నాయి. సో that's why మొత్తం అన్ని ఏరియాలు అతనికి క్లారిటీ ఉంది కాబట్టి మొత్తం అంతా కూడా మనకి ఇక్కడ నీట్గా ఎక్కడా లేని టేస్ట్స్ అన్నీ కూడా అందించగలరని చెప్పేసి ఏరుకోరి ఇతను తెచ్చాం.
ఆల్ the best అండి.
Thank you.